హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే బాగున్నా. మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్ చేయండి. అయితే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా కొంతమంది మర్చిపోతున్నారు, ప్లీజ్ లైక్ చేయండి అబ్బా. అట్లనే లాస్ట్ వరకు వీడియో చూసి నన్ను సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ప్రీవియస్ వీడియోస్ చూసి నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంక ఇదైతే వెనస్డే ఆఫ్టర్నూన్ నుంచి థర్స్డే morning routine అండి. ఇంక ఇదైతే వెనస్డే ఆఫ్టర్నూన్ అండి. చెప్పాను కదా నిన్నటి వ్లాగ్లో వామిటింగ్స్ ఎక్కువైనాయి అనేసి. సో అది నాకు వెనస్డే కూడా ఉండింది. ఇంకా సో కొంచెం టయర్డ్గా సిక్గా ఉండిన్నా, అట్లనే పడుకొని నిన్న. ఇంకా అమ్మ టైంకి తిందురా అనేసి ఇట్లా పులగం చేసింది. కొంచెం చలువ చేస్తుంది కదా పులగం కానీ పొంగల్ కానీ తింటే, అందుకనేసి. ఇందులో వంకాయ చట్నీ చాలా బాగుండిద్ది, బట్ నేనే కారపొడితో తింటాను నెయ్యి వేసుకుని అని చెప్పాను. అందుకనేసి ఇంక ఇట్లా చేసింది అమ్మ. ముందటి ఇంట్రో అయితే ఈరోజు థర్స్డే ఇచ్చానులేండి, అందుకనేసి కొంచెం యాక్టివ్గా ఉన్నాను.
ఇంకా అయితే ఇట్లా లంచ్ అయితే చేస్తున్నాను. కొంచెం ఎక్కువ నెయ్యి, కొంచెం కారపొడి.
ఇంకా లంచ్ చేసి వచ్చాక పడుకుండిపోయానండి. అదేంటో చాలా రోజుల తర్వాత డేలో బాగా నిద్ర పట్టేసింది. ఇంకా నైట్ అంతా నిద్ర లేదు కదా వామిటింగ్స్ వల్ల, అందుకే అనుకుంటా. ఇంక ఇక్కడైతే నేను ఆరెంజ్ తింటుండే లేచి ఆకలేస్తుంటే, ఇంకా అమ్మేమో వాటర్ మెలన్ తీసుకొచ్చి తినమని చెప్పి ఇచ్చింది. ఇంకప్పటికే త్రీ ఏమో అయిపోయిందిలేండి. ఇంకా అందుకనేసి అమ్మ అయితే ఫ్రూట్స్ తిను అని చెప్పి తీసుకొచ్చింది. నన్ను చూసి భయపడకండి ఇక్కడ, అదే చెప్పాను కదా పడుకొని లేచాను అనేసి. నిద్ర పట్టింది, బాగా హ్యాపీగా అనిపించింది. ఇంకా టైర్డ్నెస్ కొంచెం తగ్గినట్టు కూడా అనిపించిందిలేండి. ఏంటంటే డేలో అస్సలు నిద్రే వచ్చేది కాదు నాకు. డేలో నైట్లో ఒక టూ డేస్ నుంచి బాగానే ఉండే, మళ్ళీ టూ డేస్ నుంచి నైట్ కూడా నిద్ర పట్టట్లే. ఇంకా తిన్నానో లేదో మళ్ళీ బొరుగులు తీసుకొచ్చింది ఈవినింగ్ ఫోర్ థర్టీకి అట్లా. పైనే ఉండిందా, ఇంకా కొంచెం రెస్ట్ తీసుకుందాంలే అనేసి. ఇంకా ఫ్రెష్ కూడా అవ్వలేదు చూడండి, చాలా టైర్డ్ అయిపోయాను అంతగా. అంటే నెలలు నిండిన తర్వాత వామిటింగ్స్ అయితే మనకు కూడా చాలా కష్టంగా ఉంటుంది కదా, అందుకే అనుకుంటాను. ఇంక ఈమె బాగాలేదంటుంది తింటూనే ఉంటుంది అనుకుంటున్నారా? కరెక్టేలేండి, తింటున్నాను కదా మరి, ఇంకా తినాలి కదా, ఆకలి అయితే ఖచ్చితంగా వేస్తుంది. ఆకలి వేసినా వేయకపోయినా తినాలి ఇంకా ప్రెగ్నెన్సీలో. అమ్మ ఏంటంటే ఎక్కువ క్వాంటిటీలో వస్తుంది, బట్ నేను అంతంత తిననులేండి, నాకు ఎంత తినాలనిపిస్తే అంతనే తింటా. మళ్ళీ ఇంకా నేను తిననని చెప్పి ఒకేసారి ఎక్కువ తెచ్చిస్తుంది. ఇంకా ఫైనల్గా అయితే ఫ్రెష్ అయిపోయాను ఈవినింగ్, నేనే కుక్ చేసుకుందాము అనేసి. ఫస్ట్ అయితే అమ్మ పాలు వేడి చేసి పెట్టింది, తాగుతున్నాను ఇక్కడ. నేనే ఎందుకు కుక్ చేస్తున్నా అంటే పాలక్ పన్నీర్ చేద్దామనేసి అమ్మకి ఇట్లా ఇట్లాంటివి అంతగా రావు. ఇంకైతే ఫస్ట్ పాలక్ని కొంచెం వాటర్లో వేసాను, అందులో ఏమన్నా ఉంటే పోతాయని సాల్ట్ కొంచెం వేసి.
Pooja కూడా చేసేసింది.
ఇంక ఇక్కడ అమ్మ అయితే ఇల్లు కడిగేసిందని చెప్పాను కదా, ఇంక ఇల్లంతా క్లీన్ చేసి దేవుడి దగ్గర కూడా క్లీన్ చేసుకుని పూజ అయితే చేసేసుకుంది. ఇంకా నేను వచ్చి అట్లా దేవుడికి దండం పెట్టుకొని ఇంకా పాలు తాగేసి ఇక్కడ కర్రీకి ప్రిపేర్ చేసుకుంటున్నా. పన్నీర్ కదా కొంచెం త్వరగా తినేద్దాము సెవెన్ లోపు అనేసి ఇంకా త్వరగానే కుక్ చేస్తున్నాం అన్నమాట ఇక్కడ. బట్ sudden మా నాన్న సిక్ అయిపోయారు. మా నాన్న సిక్ sudden sick అయిపోలేదులే, డేలో కూడా బాగాలేనట్టుంది. బట్ ఏంటంటే ఆయన చెప్పలేదు మాకు. మా నాన్న ఎప్పుడు అంతే, ఎంత బాగాలేకున్నా చాలా స్ట్రాంగ్గా కనిపిస్తూ ఉంటారు, బయటికి చెప్పరు అసలు బాగాలేదు అనేసి. ఇంక ఇక్కడ నేనైతే కర్రీకి వెజిటబుల్స్ కట్ చేసుకుంటున్నా. వెజిటబుల్స్ అంతా ఏం లేదు, టమాటా, ఆనియన్, గార్లిక్ ఒక రెండు పాయలు వేస్తాను, పచ్చిమిర్చి. ఇంకా అమ్మేమో చపాతీకి కలుపుతూ ఉంది. అప్పటికి ఇంకా చెప్పలేదు మా నాన్న బాగాలేదనేసి. ఇంకా నేను పాలు తాగాను కదా, కాఫీ ఏమన్నా తాగుతావా పాలు కాబట్టి అలా అని అడిగితే అప్పుడు ఏమొద్దు అన్నారు. అప్పుడు మాకు కొంచెం డౌట్ వచ్చిందనమాట. ఏం తినలేదు మార్నింగ్ నుంచి. మార్నింగ్ కొంచెం తిన్నారంతే. ఇంకా ఆఫ్టర్నూన్ నార్మల్గానే ఆఫ్టర్నూన్ లంచ్ చేయరండి మా నాన్న, ఎప్పుడో ఒకసారి తింటారు అంతే. ఇంకా నేనైతే పాలక్ పన్నీర్లోకి టమాటా, ఆనియన్స్, పచ్చిమిర్చి ఫ్రై చేసుకొని వేసుకుంటాను. ఇంకా అందుకనేసి అవి కట్ చేసుకుంటున్నా. పోపులోకి మళ్ళీ ఆనియన్ వేయక్కర్లేదు కానీ నేను కొంచెం వేస్తానండి, ఏమో నాకు వట్టి పోపు పెట్టాలనిపించదు, అందుకని కొంచెం పోపు పెట్టుకోవడానికి ఆనియన్ కూడా మళ్ళీ చిన్నది ఒకటి కట్ చేసుకున్నా. ఇంకా చెప్పాను కదా మా నాన్న సిక్ అయ్యారనేసి. మా నాన్నకి ఏంటంటే ఎసిడిటీ ఉందండి. అది ఒక ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్కి ఒకసారి బాగా ఎక్కువైపోతుంది ఆయనకి. ఇంకా తినరు, sudden vomiting start అవుతాయి. అవి ఏంటంటే ఇంకా కంటిన్యూస్గా కంటిన్యూస్గా అవుతూనే ఉంటాయి. ఈవెన్ వాటర్ తాగకున్నా అదేం వామిటింగ్స్ అవుతూనే ఉండి బాగా డీహైడ్రేట్ అయిపోతారనమాట. అయితే మా ఊరు దగ్గర ఇంకా అక్కడికి hospital ki తీసుకెళ్తే వాళ్ళు ఎప్పుడు అంతే, ఎవ్రీ ఫైవ్ టు సిక్స్ మంత్స్కి ఇట్లా అవుతూ ఉంటుంది మా నాన్నకి ఎసిడిటీ ఎక్కువయ్యి. ఇంకా అప్పుడు కూడా ఎంత బలవంత పెట్టినా రారు, ఇంకా ఆయనకు చేత కాదు అనే వరకు మేము కూడా ఏం చేయలేము, ఎందుకంటే రమ్మన్నా రారు. తీసుకెళ్తే అప్పుడు వాళ్ళు సెలైన్ పెట్టి ఒక ఇంజెక్షన్, అదే ఎసిడిటీది ఏదో ఒక ఇంజెక్షన్ వేస్తే అప్పుడు కొంచెం సెట్ అవుతారు. ఇంకా అట్లా రారనేసి నేనే కొంచెం కోప్పడ్డాను. ఇక్కడ మళ్ళీ ఇంక కష్టము సెలైన్ ఇక్కడ అంతే కదండి, బెంగళూరులో సెలైన్ వెంటనే పెట్టరు. ఒక క్లినిక్ ఉంటుంది దగ్గరలోన, క్లినిక్ హెల్త్ హబ్ అనేసి. ఇంకా దానిలో రిక్వెస్ట్ చేసుకుంటే వాళ్ళు కొంచెం ఇంజెక్షన్ కానీ సెలైన్ కానీ పెడతారండి. ఆల్రెడీ ఒక మా అత్తను ఒకసారి మా అమ్మను ఒకసారి తీసుకెళ్ళాం కాబట్టి ఇంక అక్కడికే తీసుకెళ్దాం అనేసి. అదేంటంటే ఎయిట్ థర్టీ క్లోజ్ అవుతుంది. మా నాన్నేమో నేను ఫోర్స్ చేస్తున్నా రావట్లేదు, ఇంకా నాకు కోపం వచ్చి అరిచేసాను, రావాలి లేకపోతే కష్టం అనేసి. ఇంకా వెళ్ళిపోయాంలేండి sudden గా. మా ఆయన కూడా ఇంట్లో లేకుండే నేనే తీసుకెళ్ళాను. ఇంకా ఇంక ఇక్కడైతే చెప్పాను కదా నేను ఏమేమి వేస్తాను ఇందులో, కానీ ఫస్ట్ అయితే పాలక్ని హాట్ వాటర్లో కొంచెం ఒక టూ త్రీ మినిట్స్ ఉడికించుకుంటాను అట్లే హై ఫ్లేమ్ పెట్టేసి. ఒక టూ త్రీ మినిట్స్ ఉడికిన తర్వాత దాన్ని అయితే వాటర్లో నుంచి సపరేట్ చేసుకుంటానండి, చల్లారనిచ్చుకుంటాను. ఇంకా అదైతే పక్కన పెట్టేసి అదే ప్యాన్లోకి కొంచెం ఆయిల్ బటరు వేసి చెక్క రెండు లవంగాలు ఒక ఇలాచి వేసి ఫ్రై చేసుకొని దాని తర్వాత కొన్ని కాజు కూడా వేస్తాను. అవి వేసేసిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా అన్నీ వేసేసి బాగా ఫ్రై చేసేసుకుంటానండి. ఇంక ఇవి కొంచెం ఆయిల్ తక్కువ వేసుకోవాలి, అందుకనేసి కొంచెం ప్లేట్ ఇట్లా పెట్టి మగ్గించామనుకోండి కాసేపటికి మగ్గిపోతాయి. ఇంకా దాన్ని అవి కూడా చల్లార్చుకొని వాటిల్లని అట్లనే ఇందాక పాలక్ని కూడా వాటర్లో ఉడికించుకున్నాం కదా, ఇంకా అది అంతా వేసేసి బాగా ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి. ఎక్కడ కచ్చాపచ్చా లేకుండా బాగా ఫైన్ పేస్ట్ లాగా చేసేసుకొని పెట్టుకోవాలండి ఇట్లా. ఇంకా కొంచెం పొ పొగలు వస్తున్నాయి చూసారు కదా, అదే హాస్పిటల్కి ఇంక వెళ్ళాలి కదా అనేసి మరీ అంత చల్లగా కాకుండానే వేసేసాను. ఇంక మళ్ళీ అదే పెనంలో కొంచెం ఆయిల్ కొంచెం బటరు వేసుకొని ఇంక ఇందులోకి చెప్పాను కదా నేను ఆనియన్ వేస్తాననేసి. ఇంకా ఫస్ట్ అయితే జీలకర్ర, ఆనియన్, కరివేపాకు అన్నీ వేసేసి ఫ్రై చేసుకుంటాను. పన్నీర్ కర్రీలోకి ఎవరు కరివేపాకు వేయరేమో, నేను వేస్తానండి. ఇంక ఇక్కడైతే ఇదిగోండి జీలకర్ర వేస్తున్నాను. జీలకర్ర, ఆనియన్స్, కరివేపాకు బాగా ఫ్రై అయిపోవాలి. అట్లనే గార్లిక్ కూడా వేస్తానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను, కానీ గార్లిక్ ఏంటంటే మనం చపాతీలోకి కానీ నాన్లోకి కానీ కదా తినేది, తగులుతూ ఉంటే మంచి అనిపిస్తుంది, బటర్లో ఫ్రై అవుతుంది కదా అందుకనేసి ఇంగో ఇట్లా కొంచెమే వేస్తాను, ఆనియన్ ఎక్కువేమి వేయను. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి కొంచెం మసాలా ఏంటంటే జీలకర్ర పొడి, కారపొడి వేసుకొని ఫ్రై చేసుకుంటాను. కొంచెం సాల్ట్ కూడా ఈ స్టేజ్లోనే వేసుకొని లాస్ట్లో అడ్జస్ట్ చేసుకుంటాను మళ్ళీ. ఫస్ట్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ అయిన తర్వాత అందులోకి కారము, జీలకర్ర పొడి వేసేసుకుంటున్నాను ఇక్కడ. ఇంక వేసేసి ఇది కూడా బాగా ఫ్రై అవ్వాలి. నేను కొన్ని కర్రీస్కి అయితే ఆనియన్స్ కొంచెం ట్రాన్స్పరెంట్ అవ్వగానే సరిపోయిద్ది అని తీసేసుకుంటాను, కానీ కొన్ని కర్రీస్లోకి బాగా డీప్ ఫ్రై చేసేస్తానండి. అది ఎందుకో నాకు కూడా తెలీదు, మీరు కూడా అంతేనా? అంటే ఇది టేస్ట్ ఇంక్రీజ్ అవుతుందా డిక్రీజ్ అవుతుందా అట్లా నాకు తెలియదు, కానీ నేను కొన్ని కొన్ని కర్రీస్లోకి ఇట్లనే చేస్తాను. ఇందులోకి అయితే బాగా డీప్ ఫ్రై చేసేస్తాను, ఎందుకంటే గార్లిక్ వేసుకున్నాను కదా అందుకనేసి.
ఇంక ఇది కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ అంతా ఇందులోకి వేసేసి బాగా కలిపేసుకోవాలి. ఇంక ఇది మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఆయిల్ బాగా పైకి తేలింది అన్నప్పుడు ఇంకా కొంచెం గ్రేవీకి కావాల్సినంత వాటర్ వేసేసుకొని ఇందులోనే పన్నీర్ ముక్కలు వేసేసుకోవాలి. పన్నీర్ నేనేం ఫ్రై చేయను, నా నేను కూడా ఇది వేరే యూట్యూబ్ ఛానల్లో చూసి నేర్చుకున్నదే. ఇట్లనే బాగుంటుంది. ఫ్రై చేసేస్తే ఏంటంటే పీసెస్ అంతా చూయి చూయి ఉంటాయి, అట్లా అంతా మంచి అనిపించలేదు నాకు, అందుకనేసి డైరెక్ట్గా వేసేస్తున్నాను. ఫ్రై ఏం చేయకుండా డైరెక్ట్గా కట్ చేసుకున్న పన్నీర్ పీసెస్ని ఇది కొంచెం ఉడికినాక సాల్ట్, ధనియాల పొడి కూడా వేసుకొని అది కూడా కొంచెం కుక్ అయిన తర్వాత ఇంకా పన్నీర్ పీసెస్ వేసుకోవడమే. ఒక్కొక్కరు ఒక్కోలాగా చేస్తారండి కర్రీస్, అందరూ ఒకేలాగా ఏం చేయరు కదా. ఈవెన్ మనమైనా యూట్యూబ్లో చూసి ఏదైనా కర్రీ రానిది చేసినా కూడా దానిలో ఏదో ఒకటి చేంజ్ అయితే ఖచ్చితంగా చేస్తాము, యాజ్ it is అయితే చెయ్యం కదా. ఇంక ఇక్కడ అదే చెప్పాను కదా, ఇంకా పాలక్ పేస్ట్ అంతా కొంచెం ఉడికిన తర్వాత ఇందులోకి పన్నీర్ కూడా వేసేసుకొని ఇంకాసేపు ఉడికించుకోవాలి. ఆ మసాలాలన్నీ పన్నీర్కి కూడా పడతాయి. ఇంకా తర్వాత లాస్ట్లో కొంచెము బటర్ వేసుకోండి. ఇందులో ఫ్రెష్ క్రీమ్ కూడా వేస్తారంట, నేను అసలు యూజ్ చేయను ఎక్కువ, మీకు కావాలంటే మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇంకా నేనైతే బటర్ ఒకటే వేసానండి. కాసేపు ఉడికించిన తర్వాత గ్రేవీ తక్కువ అనిపిస్తే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు ఈ స్టేజ్లో అయినా, ఏం కాదు. ఇంకా కాసేపు ఉడికిన తర్వాత అయితే మన పన్నీర్ బటర్ మసాలా ఏం చెప్తున్నానో ఈరోజు వాయిస్ నాకే అర్థం అవ్వట్లేదు, కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ అయిపోతున్నా. ఇది థర్డ్ టైం ఇస్తున్నాను. ఇంకా అయిపోయిన తర్వాత ఇందులోకి లాస్ట్లో బటర్ వేయాలి. ఇంక ఇక్కడ హాస్పిటల్కి వచ్చేసామండి. ఇంకా కర్రీ ఇంకా అయిపోగానే వచ్చేసాను. ఇక్కడ ఏంటంటే సెలైన్ పెట్టాలి మా నాన్న ఖచ్చితంగా, లేకపోతే వామిట్స్ అసలు ఆగవు. ఇంక అప్పటికే ఆయనకి ఇంకా స్టార్ట్ అయిపోయినట్టుంది. ఇంక నేను తీసుకొచ్చేసాను కొంచెం అరిచి, లేకపోతే రారనేసి. ఇంకైతే రిక్వెస్ట్ చేసుకున్నాను డాక్టర్ని. మొత్తానికైతే సెలైన్ పెట్టించి మెడిసిన్స్ తీసుకొని వచ్చేసాము. ఇదిగోండి మళ్ళీ వచ్చి కాసేపు వెయిట్ చేశాను లేండి కర్రీని, అదిగో ఉడుకుతా ఉంది చూడండి. ఇంక ఇక్కడైతే అమ్మ చపాతీ తిక్కుతా ఉంది. కరెక్ట్గా మేము వచ్చాం, మా ఆయన కూడా వచ్చారు. ఇంకా ఇంకా అందరం కలిసి అయితే డిన్నర్ చేసేసాము. పన్నీర్ కదా అర్లీగా తిందామని ఈరోజు చేస్తే ఇంకా అదేదో ఇంకా హెల్త్ సిక్ అవ్వడం వల్ల లేట్గా తినాల్సి వచ్చింది.
ఇంకా థర్స్డే morning routine కూడా కంటిన్యూ చేస్తున్నాను. మా ఆయన ఎర్లీగా మా ఆఫీస్కి వెళ్ళిపోయారు. సో నేను కూడా లేచి ఇంకా ఫ్రెష్ అయ్యాను. ఇంకా దేవుడికి అట్లా దండం పెట్టుకోవాలి. ఇంక ఈరోజు ఎగ్స్ అంతా ఏం తినను, కోకోనట్ వాటర్ తాగి డైరెక్ట్ బ్రేక్ఫాస్ట్ చేసేస్తాను. అండ్ చూపిస్తాను మా morning routine.
ఇంకా మా అమ్మ అయితే ఇంక ఇక్కడ ఇల్లంతా క్లీన్ చేసుకొని Pooja కూడా ఫినిష్ చేసుకొని బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తా ఉంది.
హాయ్ చెప్పు.
ఇక్కడ హాయ్ చెప్పమన్నాను మా అమ్మని, అందుకనే అది అట్లా వాయిస్ పెట్టానులేండి. ఇంక ఇక్కడైతే పొంగల్ చేసుకుంటున్నాము. మా ఆయన ఏంటంటే పొంగల్ అస్సలు తినరండి, నాకేమో నచ్చుతుంది బాగా. అండ్ అది తినడం కూడా హెల్త్కి మంచిది, చలువ కూడా చేస్తుంది. పొంగల్ కానీ పులగం కానీ పెసలేసి చేస్తాం కదా, చలువ చేస్తుంది అండ్ హెల్త్కి కూడా మంచిది. తినాలి కానీ ఆయన తినరు, ఏం చేస్తాం. ఇంక ఇక్కడైతే కోకోనట్ వాటర్ తాగేస్తున్నా, అమ్మ పొంగల్కి పెట్టింది కదా. ఇంక ఇక్కడ మా అమ్మ వచ్చేసి వాషింగ్ మిషన్లోకి బట్టలు వేస్తూ ఉంది. ఇంక మా నాన్న టీవీ చూస్తున్నారు, కొంచెం హెల్త్ సెట్ అయినట్టే కనిపిస్తుంది మరి. ఇంకా నైట్ కూడా వచ్చాక ఒక చపాతీ తిన్నారు, మార్నింగ్ కూడా బ్రేక్ఫాస్ట్ చేశారులేండి, అందుకనేసి చెప్తున్నాను బాగానే ఉంది. ఇంకా ఇక్కడైతే పువ్వులు అల్లుతున్నాను నేను. మా ఇంటి దగ్గర చెట్లలోవి కొన్ని ఉంటే అమ్మ అక్కడ పెట్టింది, అందుకని నేను కడతానని చెప్పేసి పూలు కడుతున్నాను. మీలో ఎంతమందికి ఇష్టం ఇట్లా పూలు కట్టడం? నాకైతే చాలా ఇష్టం అండి. ఇవేంటంటే మల్లెపూలు కాదులే, ఏంటో అవి సీజన్ ఏముండదు, అన్ని సీజన్లోనూ పువ్వులు వస్తాయి. అదే మనం ఇంకా పువ్వు మొగ్గలు ఉంటాయి కదా, అవి తీసి కట్టి కలిశానుకో దేవుడికో పెట్టామనుకోండి, త్రీ డేస్ అయినా కూడా ఫ్రెష్గానే ఉంటాయి, అసలు వాడిపోవు. ఇంక ఇవేంటో మరి ఏం పూలు, ఇవి ఏం హైబ్రిడ్ పూలు ఏంటో, స్మెల్ అయితే ఏం రావు. ఇంక అట్లనే కొన్ని కనకాంబరాలు కూడా ఉంటాయి మా ఇంటి ముందట, ఇంకా అవి కూడా తెంపుకొచ్చింది మా అమ్మ. చాలా ఏం లేవు, చాలా తక్కువ ఉండింది, ఎందుకంటే నిన్నగా నిన్ననే మళ్ళీ తీసినట్టుంది, అందుకనేసి కొన్ని వచ్చాయి. ఇంకా నేనైతే అవే కడుతున్నాను. కొన్ని కట్టినా కూడా మంచిగా అనిపించింది. ఊర్లో అయితే చాలానే ఉంటాయిలేండి మాకు పూల చెట్లు, ఇప్పుడు ఉన్నాయో తీసేసి వచ్చిందో తెలియదు మరి. ఇంకో ఈ పూలే నేను చెప్తున్నది. ఇంక ఇవైతే కట్టేశాను. బ్రేక్ఫాస్ట్ కూడా రెడీ అయిపోయింది. పొంగల్ ఈరోజు చెప్పాను కదా, చట్నీ, ఇంకా తినేయడమే. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఇంకా వ్లాగ్ అయితే స్టాప్ చేసేసానండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు, అట్లనే షేర్ చేసి సపోర్ట్ చేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి అబ్బా. Thank you so much for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ మరి.